హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఈరోజు మనకైతే సెప్టెంబర్ పదో తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ అప్డేట్ ఏంటంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ప్రారంభించారో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే విడుదల అవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున దానికి సంబంధించిన డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి, ఎన్ని నెలలకు సంబంధించిన మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయల డబ్బులు అయితే వస్తుంది. దాంతోపాటు వికలాంగుల సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో కొత్త పథకం ఏదైతే ప్రారంభిస్తున్నారో ఆసరా చేయూత పథకం, దీని గురించి పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు మీకు ఆసరా పెన్షన్ పథకం సంబంధించిన డబ్బులు అయితే ఇప్పటిదాకా మీరైతే పొందారు కదా. మరి చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు రాలేకపోతున్నాయి అంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావాలనుకుంటే కొంతమందికి అయితే కొన్ని కారణాల వల్ల ఆపడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దీని కింద అర్హతగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు గతం నుంచి ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, వాళ్ళకి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అందజేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారంటే ఇప్పుడు ఆసరా పెన్షన్దారులు దాదాపు మూడు లక్షల వరకు అయితే ఉన్నారండి. అన్ని జిల్లాల్లో కలుపుకుంటే ఈ అన్ని జిల్లాలో కలుపుకున్న తర్వాత మూడు లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుంది ఆసరా చేయూత పథకం అనేది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఇప్పటి వరకు అయితే ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకైతే వస్తున్నాయి. ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ తరపున వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మన మంత్రి సీతక్క గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, దాంతోపాటు మన రాష్ట్ర ఏదైతే ఉందో ప్రజెంట్ చూసుకున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఈరోజు ప్రెస్ మీట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకో.